Hi friends, welcome to Telugu inti vantalu. నేను మీ మాధవి. ఈరోజు మనము కచ్చి మామిడికాయతో రెండు స్వీట్ రెసిపీ చేద్దామండి. ఒకటి Launji, ఒకటి Murabba. రెండు చాలా tasty గా ఉంటాయి. దీనికోసం మనం ఫస్ట్ Murabba చేద్దాం. Murabba కోసము నేను 3 కచ్చి మామిడికాయలు తీసుకుంటున్నానండి. కొద్దిగా కచ్చిగా పుల్లగా గట్టిగా ఉండాలి, మెత్తగా కాయలు తీసుకోకుండా కొద్దిగా గట్టి కాయలు తీసుకోండి. కడిగేసి మంచి తూడ్చేసుకొని నీళ్ళు లేకున్నట్టు మంచి తూడ్చేసుకుందాము. ఇప్పుడు మొత్తం పొట్టు తీసేసుకుందామండి. అన్ని కాయలకి మొత్తం పొట్టు తీసేసుకొని దాని తర్వాత తొడిమ తీసేసి తురుముకుందాము. లావు సైడ్ నుంచి తురుముకుందామండి. కొద్దిగా లావుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి లావు సైడ్ నుంచి తురుముకుందాము. 3 కాయలు మొత్తం తురిమేసుకుందాం ఫస్ట్. నేను ఇంతకుముందు వీడియో తురిమిన తొక్కు చూపించాను మామిడికాయ స్పైసీగా, అది కూడా చాలామంది ఇష్టంగా చూశారు. తప్పకుండా ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా tasty గా ఉంటుందండి. ఇప్పుడు తురిమిన మామిడికాయని మనం కొలుచుకుందామా? నేను ఇక్కడ కొలుచుకుంటున్నాను. నాకు 2.5 2.5 కప్పులు తురిమిన మామిడికాయ వచ్చిందనమాట. ఆ 2.5 కప్పులు వేసేసుకొని దీంట్లో ఇప్పుడు నేను 2 కప్పుల చక్కెర, 1 కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఉట్టి చక్కెరతో చేసుకోవచ్చు, ఉట్టి బెల్లంతో కూడా చేసుకోవచ్చు, అది మీ చాయిస్. రెండు కలిపి చేసుకుంటే కలర్ కూడా బాగొస్తుంది అని నేను రెండు కలిపి చేసుకుంటున్నాను. లేదా మీరు 2 కప్పుల బెల్లం 1 కప్పు చక్కెర వేసుకోవచ్చు, అలా మీరు కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. చక్కెర బెల్లానికి మామిడికాయలో కలిపేసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి దీనికి ఉడకడానికి పెట్టేసేయాలండి. ఇప్పుడు ఇది మంచిగా లిక్విడ్గా అయ్యి మళ్ళీ థిక్ అయ్యే వరకు ఉడకాలన్నమాట. కానీ చేయి కలుపుతూనే ఉండాలండి. మాడిందంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది, అడుగంటుకోకుండా ఎప్పుడూ కలుపుతూనే ఉండాలి. ఇలా మనం ఒక పొయ్యి దగ్గర చిన్న చిన్న పనులు చేసుకుంటూ దీంట్లో కలుపుకుంటూ పని చేసుకుంటే పని అవుతుంది, ఇక్కడ ఇది మాడకుండా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకుంటూ కొద్దిగా థిక్ అయిన తర్వాత దాంట్లో ఇప్పుడు ఉప్పు ఒక చిన్న స్పూన్తో 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ నల్లుప్పు, కాలా నమక్, అలాగే 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూను కారం కూడా వేసేసుకుందాము. కారం మీకు స్పైసీ వద్దు అస్సలు అనుకుంటే కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకోండి, అది స్పైసీగా ఉండదు కానీ కలర్ బాగా వస్తుంది. జస్ట్ కొంచెం టేస్ట్ మారుతుంది కాబట్టి బాగుంటుంది. ఇది ఉప్పు ఉప్పు స్వీట్ స్వీట్గా కొద్దిగా కారం కారంగా ఉంటే బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరిది చేసుకునే తీరు వేరుంటుందండి. నేను ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, మంచిగా ఉడికి ఒక్క చిన్న తారు పాకం వచ్చిందంటే చాలండి, మన Murabba రెడీ. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం చల్లారడానికి. చల్లారి ఇంకా థిక్ అవుతుంది ఇది కాబట్టి కొద్దిగా లిక్విడ్గా ఉండగానే మనం గ్యాస్ ఆఫ్ చేసేస్తే మంచిగా థిక్గా అయిపోతుంది. ఇది జామ్లా తయారవుతుందండి. చూడండి, చల్లారిన తర్వాత సేమ్ జామ్లానే ఉంది. మనం ఇంట్లో ఇలా చేసి పెడితే పిల్లలకు హెల్తీగా హెల్తీగా ఉంటుంది, tasty tasty గా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలైనా ఏం కాదండి.
తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడన్నా స్వీట్ తినాలని క్రేవింగ్ అయినా కూడా తినడానికి చాలా బాగుంటుందండి. హెల్దీ కదా, ఏదో బయటిది కాకుండా ఇంట్లో ఇలా చేసుకొని తింటే మంచిది కాబట్టి పిల్లలకు మాత్రం బ్రెడ్ పైన, చపాతీ పైన తినడానికి చాలా బాగుంటుంది. బాక్స్లలో ఇవ్వడం కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మామిడికాయలు వస్తున్నాయి కదండి, చేసి పెట్టేసుకోండి. చేసి ఇలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 4-5 నెలలైనా ఏం కాదు. ఇప్పుడు స్కూల్ రీఓపెన్ అవుతాయి కదండి, అప్పుడు మీకు కొద్దిగా సులువుగా ఉంటుంది. ఇప్పుడు మనం Launji చేసేసుకుందామా, ఇది కూడా బాగుంటుందండి. దీన్ని తురిమి కాదండి, ముక్కలుగా చేసుకొని చేసుకుంటాము. ఫస్ట్ ఒక్కటే కాయతో చేస్తున్నాను కాబట్టి ఆ కాయ కట్ చేసేసుకుంటాను. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను మధ్యలో కట్ పెట్టుకొని నేను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అన్ని కాయ మొత్తం కాయ ఇలాగే కట్ చేసేసుకుందాము. ఇప్పుడు దీని తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టి కడాయిలో 3 స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. దాని తర్వాత జీలకర్ర, సోంపు, కలౌంజీ, వాము, మెంతులు మరియు ఆవాలు వేసేసుకున్నాను. మెంతులు ఒక 5-6 వేసుకుందాం, కొన్ని మెంతులు వేసుకుందామండి. నేను దీంట్లో మసాలా ఇవన్నీ ఎక్కువ వేసుకున్నాను, నాకు ఇష్టం కాబట్టి. మీ ఇంట్లో మీరు ఇష్టం ఉండదంటే అన్నీ కలిపి కొన్ని కలిపి పెట్టేసుకొని వేసేసుకోవచ్చండి. దాని తర్వాత కాలా నమక్ అంటే బ్లాక్ సాల్ట్, ఉప్పు, జీలకర్ర పొడి, కారం వేసేసుకుందాము. కొద్దిగంత ఉప్పు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ అది స్కిప్ అయింది కాబట్టి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని అన్నీ కలిపేసేసి మొత్తం మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. కాయ మునిగే వరకు నీళ్ళు వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కాయకి ఒక టీ కప్ నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు మనం కాయ ఎక్కువ తక్కువ చూసుకొని నీళ్ళు కాయ మంచిగా మునిగే వరకు నీళ్ళు వేసేసుకుందాము. అలాగే నేను ఇక్కడ బెల్లం వేసుకున్నాను, 3 స్పూన్ల బెల్లం వేసుకున్నాను. నేను కొద్దిగా స్వీట్నెస్ తక్కువ పెట్టుకుంటున్నాను కాబట్టి, లేదు మీకు స్వీట్ ఎక్కువ అంటే ఇంకొక 2 స్పూన్లు పెంచుకోవచ్చండి. మీరు బెల్లమే కాకుండా చక్కెర కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. చూడండి మంచిగా ఉడికిపోయింది. ఒక 5-6 నిమిషాలు ఉడికిపోతుందండి. ఉడికితే తెలియాలి అంటే కాయ కట్ చేసి చూడండి, మంచిగా ఉడికిపోతుంది. లేదా చూసినా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అది కాయ ట్రాన్స్పరెంట్గా అయిందంటే ఉడికిపోయినట్టే. ఒక్కసారి పాకం చూడండి, జస్ట్ జిగురు జిగురుగా అయిందంటే రెడీ అయింది. మూత పెట్టి చల్లారడానికి పెట్టేద్దాం. అది కొద్దిగా లిక్విడ్గా ఉండంగానే ఇది కూడా క్లోజ్ చేసేద్దాం గ్యాస్, ఎందుకంటే చల్లారిన కొద్దీ ఇంకొద్దిగా థిక్ అవుతుందని. ఇప్పుడు చూడండి ఒక గంట తర్వాత మంచిగా చల్లారింది. ఎంత థిక్ అయిందో, అప్పుడు ఎంత పలసగా ఉంది, ఇప్పుడు ఎంత థిక్ అయింది. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 నెలలు ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి.